హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీదే చాలా బాగున్నాం. ఇంకా ఈరోజు ఏంది కొత్త ఇంట్లో కొత్త కొత్తగా కనపడుతుంది అనుకుంటున్నారా? ఈరోజు వచ్చేసి మా వదిన ఇంటికి వచ్చామండి. అంటే రాజకుమారాల అక్కయ్య ఇంటికి వచ్చాము. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి ఇంకా 7:30 మధ్యలో అవుతుంది. ఎందుకు వచ్చామంటే మా వదిన వాళ్ళ కూతురిది, రెండో కూతురిది పుట్టినరోజు మాట ఈరోజు. అందుకని చెప్పేసి మేము 4 గంటలకే మన ఊరు నుంచి బయలుదేరి వచ్చామాట.
బాగున్నావా?
ఇంకా ఈరోజు వచ్చేసి ఇంకా వాళ్ళ అక్క ఏమో మా వదిన వచ్చేసి ఏం కూరలు వండకుండా రాజకుమారి చేతుల మీదుగా వండించాలని చెప్పేసి ఇంకా మా అన్న వంశాన్న అలానే మా వదిన ఇద్దరు అనుకున్నారంట. అందుకని చెప్పేసి రాజకుమారి ఏమేం చేయబోతున్నారు రాజు వంటలు?
పలావ్ అంట, పలావ్ chicken curry.
పలావా? ఇప్పుడు ఇంకా మా వదిన అలానే ఇంకా రాజకుమారి ఇద్దరు ఎలా ఎలా చేస్తారో చూపిస్తాను, సరేనా? ఇంకా పుట్టినరోజు సెలబ్రేషన్ చేసి ఇంకా వ్లాగ్ మన మెయిన్ ఛానల్ పోస్ట్ చేశానండి. ఈ వీడియోలో వచ్చేసి మేము ఇంకా ఓన్లీ కర్రీస్ ఇద్దరు అక్క చెల్లి ఎలా చేస్తున్నారు అని చెప్పేసి చూపిస్తాను, చూసేయండి. అలానే మళ్ళీ ఇంకా నాని ఏం నాని మళ్ళీ డబుల్ వీడియోలు పెడుతున్నారు అని అనుకోవద్దు. నేను కర్రీ అలాగే చికెన్ కర్రీ అలానే ఇంకా పులావు రెండు చేసి చూపిస్తున్నాను. ఇంకా సెలబ్రేషన్ వీడియో వచ్చేసి బర్త్డే సెలబ్రేషన్ వీడియో వచ్చేసి మన మెయిన్ ఛానల్లో ఉంది, చూడండి, సరేనా? ఇంకా రాజకుమారి అయితే ఇంకా పెద్ద డేసే పెట్టి నూనె పోస్తుంది. రాజకుమారి త్వరగా చెప్పేయాలి. ఏది వదినేది?
కరివేపాకు
ఖైరాబాద్ వెళ్ళడానికి వెళ్ళిందా? మాట్లాడిన వదిన వచ్చింది. హాయ్ హాయ్ చెప్పు వదిన. త్వరగానండి. వదిన ఇప్పుడు వదిన చేసి కూర నువ్వు చేస్తున్నావు రాజీ?
దాకలేదా? నేనే
నువ్వు చేస్తున్నావా?
నెయ్యి లాస్ట్ నేద్దాంలే.
ముందు ఏం చేయబోతున్నావు చెప్పు.
ఆయిల్ అయితే పోసానండి. ఆయిల్ బాగా వేడిన తర్వాత ఉల్లిపాయలు వేసుకున్నాం.
పలావుకా?
ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటాలు వేసుకున్నామండి. మొత్తం వేసుకొని కలిపేసుకున్నాం. మొత్తం అయితే బాగా వేగిన తర్వాత ఇంకా మసాలా వేసుకున్నాం.
రాజకుమారి ఈరోజు మా వదిన కాడికి వచ్చేకెళ్ళి అంటే వాళ్ళ అక్కయ్య కాడికి వచ్చేకెళ్ళి మామూలు సంతోషం లేదండి, పట్టరాని సంతోషం ఉంది. ఇంకా వాళ్ళ తమ్ముడు కూడా ఏదైనా ఏం కూర చేస్తారా? నువ్వు ఏం కూర చేస్తావా? ఓన్లీ తింటావేనా?
వేసుకున్నాయా చూద్దాం. కూరలో కూడా మసాలా వేసుకున్నామండి. ఇప్పుడు వేసిందేమో కొబ్బరి పొడి, ఇప్పుడేమో ఇంకా అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్, ఇది కూడా వేసుకొని మొత్తం కలిపేసుకున్నాం.
ఇది దీంట్లోనే వేస్తాలే. మా అక్క అయితే చిన్నపిల్లప్పుడు నాకు తెగ కొట్టేదండి కదక్క. నేనేం ఒక్క పని చేయను ఇప్పుడు, అందుకే చిన్నప్పుడైతే ఒక పని చేసేదాన్ని కాదు, ఇప్పుడైతే అన్ని పనులు నేర్చుకున్నాను. అందుకే పని చేయను అని చెప్పేసి మా అక్క పూలు తీసుకొచ్చా, గుడ్డలు తీసుకొచ్చా, అక్కడ అన్ని అంతలో పిల్లల్ని రెడీ చేయపో నువ్వు త్వర త్వరగా. నేను కర్రీ కూడా చేస్తా పైన పెట్టి.
అయిపోయి ఇది పాల డబ్బా, ఇదిగో దీంట్లో పోసింది.
ఎన్ని కేజీలు పోసావు
మామూలు కేజీ పోసి పాల పోసి దీంతో 3 సార్లు పోసి దీంతో.
ఇప్పుడు? దీనికి 3 సార్లు నీళ్ళు పోసిందంటండి. దీంతో దీన్ని సోల అంటాము. దీంతో 3 డబ్బాలు ఇంకా బియ్యం పోస్తే ఇంకా మనం 6 డబ్బాలు వాటర్ పోయాలి. ఇదైతే బాగా వేగిన తర్వాత ఇంకేసి వాటర్ పోస్తుంది. అక్క ఆంటీ పలా దినుసులే.
చెప్పు రాజే.
ఓకే అండి, మసాలా మొత్తం అయితే బాగా వేగింది కదా, పలావ్ దినుసులు వేసుకుందాం.
ఇంకా మన్న వచ్చేసి కరెంట్ బిగిస్తున్నాడు అండి. ఇంకా బయట అయితే ఇంకా ప్రార్థన ఏర్పాట్లు అయితే చూసుకుంటున్నారు. అక్కడే ప్రార్థన జరిగేది.
పలావ్ ఆకులు అలానే చెక్క అవన్నీ వేసుకుందాం అండి. ఇంకా అన్నీ వేసుకున్న తర్వాత ఇంకా ఈ మొత్తం వేసుకుందాం. ఇట్లా పేర్లు అయితే నాకు సరిగా రాదు.
టేస్ట్ సాల్ట్ అవన్నీ ఉండాలి.
మరాఠీ మొగ్గ అలాంటివి మొత్తం ఉన్నాయి, మొత్తం వేసుకుందాం.
ఓకేనండి. ఇంకా మన అయితే ఇంకా ప్రార్థన జరుగుతుంది కదా, అందుకని చెప్పేసి లైట్ అయితే బిగెత్తున్నాడు. స్విచ్ అన్న. నువ్వేం చేస్తున్నావు రాజీ?
పలావ్
పాలా దినుసులు చేస్తున్నావా? ఇంకా అందరు పిల్లలు ఉన్నారు కదా, గోల గోలగా ఉందన్నమాట. ఇంకా మా అన్నయ్య పిల్లలు అలానే సుహాసిని, సాజ్ బాబు అందరు ఆట ఆడుకుంటా ఉన్నారు. బట్టలు వేసుకోమన్నా నీకు?
సంచిగా
రాజే ఎంతవరకు వచ్చింది?
మాడిపోతుంది.
స్మెల్ మాత్రం అదిరిపోతుంది రాజే.
సరేనండి, మసాలా మొత్తం అయితే వేగింది కదా, వాటర్ పోసుకుందాం.
ఇంకా స్మెల్ మాత్రం మామూలుగా రావట్లేదండి. ఇంకా మటన్ స్మెల్ వస్తుంది ఈ మసాలా బాగా వేగేసరికి.
నేను అందుకే ఆగిపోయి
ఏంటంట అన్న ఏమంటున్నాడు?
ఎన్ని చెంబులు పోసా మీ అక్క చేత, అందుకే నేను చెప్పింది స్మెల్ బాగా వస్తుంది.
3. కానీ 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 త్వరగా గుమా వేస్తుంది రోజు. ఎన్ని డబ్బాలు? 3 కేజీల బియ్యమా?
6.
6.
సరేనండి, ఎసురు వాటర్ పోసిన తర్వాత కల్లుప్పు వేసుకోవాలి. కల్లుప్పు వేసుకున్నాం టేస్ట్ సరిపడా.
తర్వాత
వాటర్ పోసిన తర్వాత అయితే మొత్తం కలిపి తీసుకోవాలి. ఓకేనండి, ఒక పక్క అయితే పలావ్ అవుతుంది, ఇంకో పక్క ఏమో చికెన్ కర్రీ అయితే చేస్తున్నాను.
మళ్ళీ చెప్పు ఒకసారి, మాట్లాడు.
ఓకే అండి, ఒక పక్క అయితే పలావ్ చేస్తున్నాను, ఒక పక్క అయితే చికెన్ కర్రీ అయితే చేస్తున్నాను. ఆయిల్ అయితే బాగా వేడైంది కదా, మసాలాను కరివేపాకు వేసుకున్నాను.
అలానే కొబ్బరి అల్లం చిన్నపాయ పేస్ట్ ఒక అయితే పలావ్ చేస్తాం మొత్తం కలిపి.
చెప్పింది అది మర్చిపోయాను.
చెప్పురా పెన్సిల్.
సాల్ట్, ఇది కారం,
పసుపు.
ఇది కూడా తప్ప.
ఇంకా మసాలా అయితే బాగా వేగింది కదండి. మా అక్క అయితే ఇంకా ప్రార్థనకి ఇల్లేం పిచ్చవడానికి వెళ్ళింది. మా బావేమో కొత్త వేయలేక అది పసుపు అది కారం పసుపు అని చూపిస్తా ఉన్నాడు. మనకైతే మసాలా వేగింది కదా, టమాటా పేస్ట్ వేసుకున్నాం. టమాటా పేస్ట్ అనేది బాగా వేగాలి. మనకైతే ఇంకా పలావ్లోకి వాటర్ అయితే బాగా జరుగుతున్నాయి కదండి, బియ్యం పోసుకోవాలి. బియ్యం అయితే ఒక గంట పాటు నానబెట్టేసింది మా అక్క.
మళ్ళీ చెప్పు.
మనకి ఎసురు వాటర్ అయితే బాగా మరుగుతూ ఉన్నాయి కదండి. బియ్యం అయితే ఒక గంటన్నర పాటు అయితే బాగా నానబెట్టేసింది. బియ్యం వేసుకున్నాం.
ఓకేనండి, ఒక పక్క రాజకుమారి ఇంకా పలావు అలానే వచ్చేసి చికెన్ కర్రీ చేస్తుంటే సాస్ బాబు ఏమో బండి మీద కూర్చొని ఆట ఆడుతున్నాడు. అరే బండి నడుపు సాసు.
విమానం
వాళ్ళ మామ అయితే ఇంకా అల్లుడు తెగ నడుపుతున్నాని చెప్పేసి చూస్తా ఉన్నాడు. అలానే ఇంకా ఈ బొడ్డ మీద అండి ఇంకా పుట్టినరోజు సెలబ్రేషన్ అయితే happy birthday to you Jayanthi. ఏంద్ర ఏడుతుంది, అరిసేవింది నీకు రేలిద్దరు అను. Jayanthi happy birthday to you మా. ఇక బుడ్డమ్మ అవుతుంది. So Suhasini happy birthday to you చెప్పు. చెప్పు రాజే.
ఇంకా ఎసురు వాటర్ అంటున్నా. బియ్యం అయితే పోసుకున్నాం కదండి. ఇంకా ఉప్పు చాలిందా లేదా అని చెప్పేసి టేస్ట్ చూసి ఇంకా ఉప్పు తక్కువ అయితే సాల్ట్ వేస్తాను. మూత పెట్టేసుకుందాం. అన్నం బాగా ఉడకాలి కదా. ఇంకా కర్రీ అయితే చూద్దాము. పసుపు కారం అవి వేసుకుందాం. ఇంకా కర్రీ అయితే మనకు అవ్వచ్చిందండి. ఇంకా కొంచెం కల్లుప్పు వేసుకుందాం. కల్లుప్పు తర్వాత కారం వేసుకుందాం. పసుపు వేసుకుందాం అండి. పసుపు వేసుకొని మొత్తం కలిపి వేసుకోవాలి.
రాజే ఎంతవరకు వచ్చింది కర్రీ?
కారం పసుపు స్మెల్ పోయేంతవరకు అయితే కలిపి వేసుకున్నాం కదా. ఉడుకు పెట్టుకున్న ముక్కలు వేసుకోవాలి.
కొంచెం గట్టిగా మాట్లాడు, ఎందుకంటే ఇంకా బయట దేవుడి పాటలు పెట్టారు కదా. సరే ముక్కలు అయితే వేసేసుకున్నాక ఓకే.
ఇంకా ముక్కలు మొత్తం వేసుకుని అయితే కలిపేసుకుందాం అండి. మొత్తం కలిపేసుకున్న తర్వాత కొంచెం గ్రేవీకి వాటర్ పోసుకుంటే సరిపోద్ది.
ఒక పక్క అయితే ఇంకా పులావ్ కూడా రెడీ అవుతుందండి, మెల్ల ఉడుకుతూ ఉంది. ఇంకా మొత్తం రెండు రెడీ అయిపోయినాక చూపి రాజీ, ఓకేనా? ఇంకా వదిన అయితే అందరికి చెప్పిందా?
ప్రార్థన కూడా టైం వెళ్ళింది. ఇంకా ప్రార్థన కూడా లేట్ అవుతుంది, త్వర త్వరగా మొత్తం అయితే
సరే ఓకే అండి. ఇంకా చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా రాజీ మొత్తం పూర్తి తిప్పేసి ఇంకా మూత పెట్టేసుకోవడమే. ఒక 15 నిమిషాలు బాగా ఉడికిన తర్వాత కర్రీ అయితే రెడీ అయిపోయింది. దాని మీద కొత్తిమీర కరివేపాకు వేసుకుంటే ఇంకా చికెన్ కర్రీ రెడీ అయిపోయినట్టే.
వాటర్ పోసుకున్నాం.
ఇంకా పలావ్ కూడా రెడీ అవుతుందండి. మొత్తం రెడీ అయిపోయిన తర్వాత చూపిస్తాను మీకు, ఓకేనా? వదినేది
ప్రార్థన చేయడానికి
అందరికీ చెప్పడానికి వెళ్ళిందా? వెళ్ళేమిటి అంశాన్ని అడిగి వెళ్ళండి మరి.
బాగా కుర్చీలు అన్ని పట్టలు వేస్తున్నారు బయట.
సరే.
సరిపోయింది వాటర్.
ఒక పక్క అయితే ఇంకా పలావు రాజకుమారి ఇంకా చికెన్ కర్రీ చేస్తుంటే మరో పక్క అయితే ఇద్దరు పిల్లలు ఆడుకుంటున్నారు చక్కగా. అదిగోండి సాజు బాబు బండి ఎక్కి వాళ్ళ చెల్లెల్ని వెనక మళ్ళీ ఎక్కించుకొని వాళ్ళ మామ అయితే ఇంకా హాయ్ అవుతున్నావా, హాయ్ చెప్పు అబ్బో హాయ్ అవుతుంది చూడండి చక్కగా సుహాసిని అయితే. వాళ్ళ మామ అయితే ఇద్దరు పిల్లల్ని ఆడాడిస్తా ఉన్నాడు. ఇంకా మా జయంతి అయితే ఇంకా బర్త్డే అమ్మాయి అయితే ఏదో తింటా ఉంది. ఏంటి తింటున్నావు? చక్రాలు తింటున్నావా? తిను.
పుట్టిన బర్త్డే శుభాకాంక్షలు.
నీకు పుట్టినరోజు శుభాకాంక్షలు, చల్లగుండు ఎప్పుడు.
పుట్టిన బర్త్డే శుభాకాంక్షలు.
నీకు పుట్టినరోజు శుభాకాంక్షలు, చల్లగుండు ఎప్పుడు.
Happy birthday to you. Happy birthday.